Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేను ఈరోజు మీకు కుట్టిన బ్లౌజ్కి మిర్రర్స్ అనేటివి ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇలా సింపుల్గా మనమైతే ఎలా వేసుకున్నానో నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇలానైతే రింగ్కి అయితే మొత్తం బ్లౌజ్ని అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే నెక్ ఇక్కడ నుంచి ఇలా నైతే ఈ ఇక్కడ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ వరకు మనం వేస్తాం కాబట్టి ఇలానైతే ఫిక్స్ చేశాను రింగ్కి. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి గోల్స్ అనేది నార్మల్గా వేసుకుంటూ వద్దామండి. ఫస్ట్ ఒక లైన్ మాత్రం గోల్స్ అనేది వేస్తాం. ఆ నెక్స్ట్ లోడింగ్ వేయాలా లేకపోతే ఇంకా వేరే అదర్గా లోడింగ్ అనేది చేసుకోవాలా చూద్దామండి. ఫస్ట్ అయితే గోల్స్ అనేది వేసుకుందాం. మనకి ఫస్ట్ బ్లౌజ్ కుట్టింది కాబట్టి ఈ కుట్టిన దానికి ఇక్కడ మనకైతే ఎమ్మింగ్ చేస్తాం కదా, ఈ ఎమ్మింగ్ అనేది ఆల్రెడీ కొంచెం దొడ్డుగానే ఉంటుంది కాబట్టి మనకి లోడింగ్ అనేది అంత కరెక్ట్గా వస్తుందా రాదా అనేది నాకు కూడా తెలియదండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వేస్తున్నాను ఇలాంటి బ్లౌజ్కి. ఇంకా ఏంటంటే ఫస్ట్ అయితే మనం ఇక్కడ చుట్టూ ఇట్లా గోల్డ్ కలర్ థ్రెడ్తోనైతే మనం గోల్స్ అనేది అవుట్లైన్ వేసేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక వరుస వేసుకున్న తర్వాత దాన్ని బట్టి మనం ఇంకొకటి వేయాలా వద్దా అనేది ఆలోచిద్దామండి. ఫస్ట్ అయితే వేసేసుకుందాం చుట్టూ. ఫస్ట్ ఇది నార్మల్ నీడిల్కి ఒక రెండు వరుసలైనా రెండు వరుసలు అంటే మనకి ఒక వరుస ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది కదా అండి. టూ ఇలా రెండు వరుసలుగానైతే థ్రెడ్ అనేది పెడదామండి. ఇలా నార్మల్ నీడిల్కి ఇలా దారం అనేది అయితే పెట్టేసుకొని మనకి నార్మల్గా గోల్స్ కుట్టు అనేది ఎలా కుట్టుకుంటామో అలానే కుట్టుకుంటూ రావాలండి. ఇటు కింది నుంచి నీడిల్ని పైకి అయితే తీయాలండి. నెక్స్ట్ మనకి గోల్స్ అనేది ఇలా ముదులుతాం కాబట్టి ఇలా చిన్న చిన్నగా గోల్స్ అనేది అయితే వేసేసుకోవాలి. కొంచెం మనకి మామూలుగా మగ్గం వర్క్లో సింగిల్గానే వస్తుందండి థ్రెడ్, కాకపోతే దీనికి డబల్గా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం దొడ్డుగానే ఉబ్బుగా కనిపిస్తుంది. ఇలా చూసారు కదా, ఎలా అంటే ఇప్పుడు మనం ఇక్కడ తీసాం కదా అండి, తీసిన దానిలో నుంచి మళ్ళీ కొంచెం కిందికి ఇలా వేసి కొంచెం మనకి ఇక్కడ ఎంత కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకొని ఇలా తీసేసుకోవాలండి నీడిల్ని. ఈ దారాన్ని మాత్రం ఇలా అనుకోవాలి, సూదికి ఇలా తగిలించేసి ఇలా అయితే తీసేయాలండి. కొంచెం జాగ్రత్తగానే కుట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం మనకి జర అనేది చిక్కు పడకుండా. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం ఇప్పుడు మనం ఇలా వేస్తున్నాం కదా, ఇలా వేసాం కదా అండి, ఇలా అయినా వేసుకోవచ్చు మనం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫస్టే మనకి ఇలా తీసాం కదా, తీసినప్పుడు దీన్ని ఇలా కూడా ఉంచుకొని థ్రెడ్ని ఇందులో నుంచి ఇలా తీసేసుకొని ఇది ఉంటుంది కదా దారం, ఇది మొత్తం ఇలా ఉంటుంది కదా అండి దారం, దానిలో నుంచి ఇలా లాగేసుకున్నా పర్లేదు, మనకి గోల్స్ అనేది వచ్చేస్తుంది. జూమ్ చేసి చూపిస్తానండి, చూడండి. ఇలా బ్లౌజ్కి నెక్ చుట్టూ కంప్లీట్గా వేసుకోవాలండి. ఇలానైతే నెక్ చుట్టూ గోల్స్ అనేది వేసేసుకున్నానండి. ఇక్కడ లోడింగ్ చేద్దామంటే మనకైతే రావట్లేదండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ఇలా అన్ని మిర్రర్స్ అయితే స్టిక్ చేసుకుంటూ రావాలండి. ఇదిగోండి ఇలా ఇక్కడ మధ్యలో మనమైతే రౌండ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి ఇలాంటి రౌండ్ షేప్ మిర్రర్స్ అయితే ఇలా పెట్టేసుకుందాం. ఇలా నెక్ చుట్టూ మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత మనం మిర్రర్ అనేది కుట్టుకుందామండి. నేనైతే ఫస్ట్ ఈ స్క్వేర్ దానికి ఈ కలర్ థ్రెడ్తోనైతే కుడతానండి. నెక్స్ట్ రౌండ్ దానికి ఈ కలర్ థ్రెడ్తో కుడతానండి. అది ఎలానో చూపిస్తాను. ఇప్పుడు మనకి నార్మల్ నీడిల్తోనే ఎలా కుట్టుకుంటానో అనేది మీకు చూపిస్తానండి. చూసారా, ఇలా మిర్రర్స్ అయితే స్టిక్ చేసుకున్న తర్వాత నేను ఒకటి ఇక్కడ మీకు కుట్టానండి. నేను ఇప్పుడు ఇది ఎలా కుట్టానో మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం నీడిలో థ్రెడ్ అనేది పెట్టుకుందాం. 4 వరుసలుగా 2 వరుసల థ్రెడ్ అనేది తీసుకొని నీడిల్లోనైతే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న దాన్ని ఇప్పుడు అటు చివరన ఇటు చివరన ఇట్లా 3 అయితే వేసేసుకోవాలండి.
ఒక 2 సార్లు ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇక్కడ ఏంటంటే ఈ ఎడ్జ్ టు ఈ ఎడ్జ్కి మధ్యలో ఇక్కడ మనమైతే ఇలా కింది నుంచి నీడిల్ని పైకి తీయాలండి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇటు సైడ్ ఇలా కొంచెం ఫస్ట్ ఇలా లూజ్గానే పెట్టేసి థ్రెడ్ని మళ్ళీ ఇటు ఈ సైడ్ టు ఈ సైడ్కి ఇటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ టు మధ్యలో అయితే ఇలా తీయాలి కిందికి. చివరన ఇటు చివరన నుంచి మధ్యలో నుంచి అయితే తీసుకోవాలి. దానికి ఫస్ట్ మనం నీడిల్ని అయితే ఇలా కింది నుంచి తీసుకోవాలండి మిడిల్లో. ఇలా తీసేసి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ తీసాం కదా అండి, దీనికి మిడిల్ పాయింట్ ఇక్కడ వస్తుంది కదా. ఇక్కడ వచ్చినప్పుడు ఈ థ్రెడ్కి ఇటు సైడ్ కాకుండా మనం ఇటు సైడ్ అంటే మనం ఇది ఇప్పుడు ఇటు కుట్టే వైపు కాకుండా ఇటు సైడ్కి అయితే ఇలా నీడిల్ని అయితే తీయాలి. అంటే మనకి ఇక్కడ ఇంటూ మార్క్ లాగా అన్నట్టు అటు చివరనైతే తీసుకోవాలి ఇలా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఇటు చివరన ఇటు చివరన మధ్యలో పాయింట్ అయితే ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా దారాన్ని అయితే ఇలా పైకి లాగేసి టైట్గా. ఇప్పుడు ఏంటంటే ఇటు మనం కుట్టుకుంటాం కాబట్టి ఇక్కడ తీయకుండా ఇక్కడ తీయాలన్నట్టు నీడిల్ని కిందికి కింది వైపుకు ఇలా. ఓకేనా. నెక్స్ట్ మనమైతే ఇది మిడిల్ కదా, దీనికి ఏంటంటే ఇటువైపు కుట్టుకుంటాం కాబట్టి రెండు వైపు అంటే దీనికి అపోజిట్ అంటే దీనికి వెనకాల దీనికి వెనకాలనే. ఇప్పుడు మన నీడిల్ అనేది ఇక్కడ దింపాం కాబట్టి ఇదిగోండి ఇక్కడనైతే నేనైతే తీస్తున్నాను. ఇదిగోండి ఇలా. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదండి. ఇప్పుడు ఇలా ఉంది కదా పార్ట్, ఇప్పుడు దీన్ని అయితే మనం ఇలా ఫిల్ చేసుకోవాలి టోటల్గా 4 ఎడ్జెస్. అది ఎలా అంటే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి ఇలా మనం తీసాం కదా ఫస్ట్ లేయర్ అన్నట్టు, ఇప్పుడు నేను పెట్టేది సెకండ్ అన్నట్టు. ఇలా పెట్టేసుకొని దీనికి క్రిందనే అంటే దీని ప్రక్కనే ఇలా దీనికి ఇటు క్రింద అవుతుంది కదా, అందుకే ప్రక్కనే ఇలానైతే నీడిల్ని పెట్టి దారాన్ని లాగాలండి. ఇలా మధ్యలో మాత్రం గ్యాప్ రాకుండా చూసుకోండి. ఇలా నాకు ఇక్కడ కొంచెం వచ్చింది కాబట్టి నేను ఫస్ట్ పెట్టిన దానిలో నుంచి మళ్ళీ పెట్టాను. ఇలా కంపల్సరీ కింద దారాన్ని మాత్రం టైట్గా పట్టుకోండి, అప్పుడే మనకి లూజ్ కాకుండా ఇలా వస్తుందండి. ఇలా చూసారు కదా, ఇలా వస్తుంది. ఇలానే టోటల్గా 4 ఎడ్జెస్ అయితే కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇలానే స్క్వేర్ టైప్ అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడ మళ్ళీ పింక్ కలర్ థ్రెడ్తో ఇది ఎలా ఫిల్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు దీనికి ఇక్కడ వెనకాల మనమైతే ముడి అనేది వేసుకుందాం.
క్రింది వైపుకు ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం ఇక్కడనైతే లాక్ అనేది వేసేసుకోవాలి.
పింక్ కలర్ది థ్రెడ్ కూడా 4 వరుసలుగానైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఏంటంటే ఇక్కడ రౌండ్ షేప్ ఉంది కదా, మనం ఇటు సైడ్ ఇలా 4 భాగాలుగా చేసుకోవాలండి. ఇటు నుంచి ఇటు ఒకటి, ఇలా 2 3 4, ఇలా ఇక్కడికి ఒక పార్ట్. ఓకేనా? ఇలా నెక్స్ట్ మనం ఇటు రావడానికి దీనికి ముందు ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా నీడిల్ని అయితే తీసుకోవాలి పైకి. నెక్స్ట్ ఇట్లా దీనికి కరెక్ట్ ఆపోజిట్లోనే మనమైతే ఇలా తీసుకోవాలండి. కొంచెం డౌన్ అయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దీనికి గ్యాప్ కొంచెం ముందుకు కాదు వెనక్కి, మనం ఎటు వెళ్తున్నామో దాని వెనక్కి ఇలా వేసుకుంటేనే ఆఫ్ వస్తుంది. మనం ఇక్కడ తీసుకొని ఇలా వేసుకుంటే మాత్రం సెంటర్లో వస్తుందండి, అంటే మిడిల్లో వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇటు మనం ఇటు వైపు వేయాలి కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇలా నెక్స్ట్ ఇక్కడికండి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్ అంటే మనం తీసిన దగ్గరనే తీసేసి నీడిల్ని ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ తీసేసి దీనికి ఆపోజిట్ ఇక్కడ, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ పెట్టేసి దీనికి ఆపోజిట్ ఇలా, మళ్ళీ ఇక్కడ పెట్టేసి దీనికి ఆపోజిట్ ఇలా. ఈ మిడిల్లో నుంచి ఈ మిడిల్కి కొంచెం ఇదేంటంటే ఇట్లా పైకి కొంచెం మామూలుగా మనం కుట్టుకుంటాం కదా నార్మల్ కుట్టు, అలా అయితే వేసేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అక్కడే పక్కనే తీసుకోవాలండి. మనం ఎటు వెళ్తున్నామో అటు వైపుకి ఇలా చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఇది మనకి పెద్ద మిర్రర్ ఉంటుంది కదా బిగ్ సైజ్ది, దానికైతే కొంచెం దూరం దూరంగా వస్తుంది. ఇప్పుడు మనం చుట్టూ ఫిల్ చేయాలి కాబట్టి ఇదైతే మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుంది. మనకి ఇక్కడ మనం ఏం కుట్టామో కూడా తెలియదు. ఇలా కుట్టేసుకొని ఇక్కడ ఒక దగ్గర మనమైతే దారాన్ని ఇలా పైకి లాగాలండి. నెక్స్ట్ ఇదిగోండి ఇలా అన్నిటిని కవర్ చేసుకుంటూ వీటి థ్రెడ్స్ మధ్యలో నుంచి ఇలా నీడిల్ని అయితే తీయాలి. ఇలా గోల్స్ లాగా మొత్తం చుట్టూ ఇలా వేసుకుంటూ రావాలండి. అప్పుడు మనకి మిర్రర్ చుట్టూ ఇది ఒక డిజైన్ లాగా, అంటే గోల్స్ అనేది మనం వేసుకుంటాం కదా, మనం బ్లౌజ్కి కాజాలు వేస్తాం కదా అండి, అలా అయితే వచ్చేస్తుంది. ఇదంతా టోటల్గా ఇలా రౌండ్గా కుట్టేసుకుంటూ రావాలి. కంపల్సరీ ఈ థ్రెడ్స్ మాత్రం అన్నీ ఇప్పుడు మనం తీసే దానిలోనే ఉండాలి.
అనేది ఫినిష్ అవుతుంది. ఇది కూడా మిర్రర్లో ఒక టైప్ ఆఫ్ అండి. మనం చుట్టూ గొలుసు అనేది వేసుకోకుండా ఇలానైతే వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చుట్టూ ఇలా వేసుకున్నాక మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసి కిందికి నీడిల్ని తీసేసి మనం కింద ముడి అనేది వేసేసుకోవాలండి. దీనికి కూడా అంతే అండి, ఏ మిర్రర్కి ఆ మిర్రర్ సపరేట్గానే లాక్ అనేది వేసేసుకోవాలి, అంటే ముడి. ఇలా టోటల్గా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి.
ఫైనల్లీ మనకైతే బ్లౌజ్ అనేది అయితే ఈ విధంగా ఉంటుందండి. మిర్రర్స్ వేసుకున్న తర్వాత దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, మనకైతే ఇలా ఉంటుంది. అయితే యాక్చువల్గా ఇక్కడ నేను దీని తర్వాత లోడింగ్ అనేది వేసుకుందామని అని చెప్పాను కదా అండి, కాకపోతే ఇక్కడ రావట్లేదండి. ఇది ఎమ్మింగ్ అనేది కొంచెం లావుగా ఉంది కాబట్టి ఇది కుట్టిన బ్లౌజ్కి అయితే లోడింగ్ అయితే వేయడం కొంచెం కష్టంగా ఉందనేసి నేనైతే వేయలేదండి. ఇలా సింపుల్గానైతే వదిలేసాను బ్లౌజ్ని. చూసారు కదా, చుట్టూ ఇలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ అనేది లుక్ లాస్ట్కి ఇలా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.